నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. కుర్చీ తాత కనిపించట్లేదని చెప్పి వారం నుంచి ఒక వీడియోలు వైరల్ అవుతూనే ఉన్నాయి. అసలు ఎక్కడికి వెళ్ళారు ఏంటని మనం వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం, అక్కడ కూడా ఆయన కనిపించలేదు. సో ఆయన వెతుక్కుంటూనే మనం వచ్చామన్నమాట. ఇక్కడ మనకి రోడ్డు మీద అయితే కనిపించారు. సో అసలు ఏమైంది ఏంటి, అలాగే మహేష్ బాబు గారు నటించిన గుంటూరు కారం మూవీలో కూడా ఒక సాంగ్లో ఆయన డైలాగ్ ఉండడం జరుగుతుంది. అయితే ఆ సినిమాలో కూడా ఆయన ఉన్నారా లేదా అనేది పూర్తి వివరాలు కూడా ఇప్పుడు ఆయన మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే తాత, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా.
మీకు ఆరోగ్యం బాగాలేదని చెప్పి విన్నాము, హాస్పిటల్కి వెళ్ళారు పొద్దున్నే అని చెప్పి, అసలు ఏమైంది మీకు?
లైట్గా దమ్మొస్తుందమ్మా. ఇతను వైజాగ్ సత్య గారు నా మిస్సెస్ హాస్పిటల్ తీసుకెళ్ళిండు. పొద్దున వెళ్ళినాము. ఇప్పటి వరకు కూడా వాళ్ళు వీళ్ళు పిలిస్తే ఏదో ఇంటర్వ్యూ చేసుకుంటున్నా. మెయింటెనెన్స్ కావాలి కదమ్మా, భార్య ఉంది, ఇంటి కిరాయి ఉంది.
కాదు, మీకు అసలు మీరు వారం రోజుల నుంచి కనిపించలేదని చెప్పి చాలా వార్తలు వచ్చాయి, అందరూ చాలా టెన్షన్ పడిపోయారు. అసలు మీకు ఏమైంది ఏంటి అని చెప్పి ఎందుకు వెళ్ళిపోయారు మీరు?
ఇమ్రాన్ భాయ్ దగ్గర పోతే 1000 రూపాయలు ఇచ్చిండే. ఆ డబ్బులు దగ్గర పెట్టుకున్నా అక్క జ్ఞాపకం వచ్చింది. వరంగల్లో నా సొంతూరు వరంగల్, అక్కడ పెద్దక్క ఉంటుంది, ఆమె ఇద్దరు కొడుకులు ఉంటారు, ఆమె అమ్మమ్మ నాయనమ్మ కూడా అయింది. చూడబుద్ధి అయిందండి, అందువల్ల వెళ్ళా. అనుకోకుండా 2-3 రోజులలో వద్దాం అనుకున్నాను, వారం వరకు అక్కడ ఆగినా వీళ్ళంతా టెన్షన్ పడ్డారు. ముఖ్యంగా నా భార్యను ఇంటర్వ్యూ తీసుకుపోయింది తను సుమన్ టీవీలో. అక్కడ టీవీ ఆ ఇంటర్వ్యూ చూసి నాకే భయం అనిపించి వచ్చేసిన, నా భార్యను ఏడిపించడం ఎందుకని
మరి చెప్పెళ్ళొచ్చు కదా తాత, అందరూ టెన్షన్ పడ్డారు కదా ఇక్కడ.
అనుకోకుండా వెళ్ళిపోయానండి. అది ఎందుకో అక్క జ్ఞాపకం వచ్చింది. సుమారు 10 సంవత్సరాలు నేను పోక వరంగల్కు, నేను చచ్చిపోయాను అనుకున్నారు అందరూ. ఒకసారి పోయి చూస్తే కుర్చీ తాత వచ్చిండని అందరు సంతోషపడ్డారు. ఇక అందువల్ల ఒక వారం రోజులు అక్కడ ఉన్నా. ఆ వారం రోజులు వీళ్ళు టెన్షన్లో ఇక్కడ ఉన్నారు. ఫోన్ చేద్దామని నా దగ్గర నా భార్యది ఫోన్ నంబర్ లేదు, నా దగ్గర ఫోన్ కూడా లేదు.
ఫోన్ లేదు.
సరే అని ఎట్నో అక్కడ ఉన్న తర్వాత ఇతను కారు తీసుకొని వచ్చిండు సత్య గారు వరంగల్కు, కారులో కూర్చొని వచ్చేసిన. ఇదండి.
మరి పొద్దున హాస్పిటల్కి వెళ్ళారు కదా మీరు, ఏమన్నారండి డాక్టర్లు ఏమన్నారు?
ఎక్స్రే తీయాలన్నారండి, ఎక్స్రే తీయాలన్నారు. నాకు తిండి కూడా పోవడం లేదు, మామూలుగా ఇంత తింటే ఎనఫ్. ఆకలి కూడా ఆకలి అవుతుంది కానీ అన్నం పోదు. ఏం చేయాలి అని చెప్పని హాస్పిటల్ తీసుకుపోయిన పొద్దున ఇద్దరు ఇప్పటివరకు నాతోటే ఉన్నారండి ఇప్పటి వరకు.
అయితే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మీరు ఒక కుర్చీ మడత పెట్టి అని చెప్పి ఒక పదం వాడడం జరిగింది. అయితే ఇప్పుడు దాన్ని గుంటూరు కారం మహేష్ బాబు గారు నటించిన ఆ ఒక సినిమాలో పాటను కూడా పెట్టడం జరిగింది. ఆ విషయం మీకు ముందే తెలుసా? వాళ్ళు అడిగారు మిమ్మల్ని?
ఒకటండి, ఇదే సత్య గారు మొబైల్లో చూపించిండ్రు ఆ పాట. ఇంకా మొత్తం పాట కంప్లీట్ కాల, ఒక చరణం ఏదో అయింది. ఒకవేళ అతను నాకు కలిస్తే అతన్ని ఏమన్నా ఒకవేళ డ్యాన్స్ చేయమంటే చేస్తానండి. అతన్ని ఏమన్నా ఒకవేళ పిక్చర్ రిలీజ్ అయిన తర్వాత పోయి కలుస్తా.
అంటే మిమ్మల్ని ముందే అడగడం కానీ అవి ఏమైనా జరిగాయి, ఈ సినిమాలో ఈ పాటలో ఇది పెడతాను అని చెప్పి మీకు?
నన్ను కాంటాక్ట్ అయ్యారు. తమన్ గారు మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు కదా, ఆయన నన్ను కాంటాక్ట్ అయ్యారు. నేను ఈయన్ని ప్రసాద్ ల్యాబ్స్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళాక ఈయన వాయిస్ తీసుకున్నారు. ఇది సినిమాలో పెడుతున్నామని అడిగారు. పెట్టండి సార్ అని అన్నాం. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు. నేను తీసుకెళ్ళాను నిన్ననే, కల్పించిన.
మీరే తీసుకెళ్లారు.
ఆయన ఈయన ఓన్ వాయిస్ తీసుకున్నారు నిన్న. తీసుకున్నాక ఇంకా మరి మహేష్ బాబుతో కూడా ఈయనకి డ్యాన్స్ ఉండే, కాకపోతే ఈయన 7 days missing అయిపోయినారు వరంగల్.
ఓ అవును,
వాళ్ళ అక్కకు బాగాలేదని వెళ్ళిపోయారు. మాకు ఎవరు చెప్పలేదు, వాళ్ళ మిస్సెస్ కానీ నాకు కానీ ఎవరు చెప్పలేదు.
అదే అవును.
సో మేము ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చాము, ఇలా కనిపించట్లేదని. వరంగల్లో ఉన్న నా ఫ్రెండ్స్ వాళ్ళు నాకు కాల్ చేశారు, ఇక్కడే ఉన్నారు, రైల్వే స్టేషన్లో పడుకున్నారంటే అప్పుడు ఇమీడియట్గా కార్ వేసుకుని వెళ్ళి తీసుకొని రావడం జరిగింది. అక్కడ నుంచి డైరెక్ట్గా ఆ కారుతో డైరెక్ట్గా తమన్ గారిని డైరెక్ట్గా కలిసాము మేము వెళ్ళి. ఆయనకి ఆర్థికంగా సహాయం కూడా చేశారు. సో సినిమాలో కూడా ఈయనకి ఛాన్స్ ఉంటే మిస్ చేసుకున్నాడు. నెక్స్ట్ త్రివిక్రమ్ గారి ప్రాజెక్ట్ వేరే ఉంది, అల్లు అర్జున్ గారిది, అందులో మా ఇద్దరు కూడా అవకాశం ఇస్తా అన్నారు.
మరి తాత మీరు ఒక మంచి అవకాశాన్ని అయితే పోగొట్టుకున్నారు అంటున్నారు. అంటే మహేష్ బాబు గారి దగ్గరే డాన్స్ చేసే అవకాశం వచ్చింది, మరి ఎందుకు ఇలా చేశారు మీరు?
అనుకోకుండా పోయిందమ్మా, చెప్తున్నా కదా. అయినా మళ్ళీ ఆ పాట మొత్తం కంప్లీట్ కాలా.
అవును,
ఒకవేళ పిలిస్తే పోతానండి,
మళ్ళీ పిలిస్తే వెళ్తారు.
పోతా. నేను కూడా భలే డ్యాన్స్ చేస్తా.
మహేష్ బాబు గారితో మన కుర్చీ తాత డాన్స్ ఊహించుకుంటే ఎలా ఉంది కదా అసలు. మాకైతే అందరూ ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు చూద్దామా అని చెప్పి.
మీ అభిమానానికి ధన్యవాదాలు. ఈ అభిమానం నాకు ఎప్పటికి ఉండాలండి. నా కలలు కూడా ఊహించలే ఈ 62 ఏళ్ళ వయసులో నా గురించి ఇట్లా నిలబడి సెల్ఫీ తీసుకుంటారని నేను ఎప్పుడు ఆలోచించాలా, ఊహించాలా.
మీకేమనిపిస్తుంది? ఎందుకంటే మీ డైలాగ్ని ఇప్పుడు సినిమాలో పెట్టారు, అది కూడా పెద్ద హీరో మహేష్ బాబు గారి సినిమాలో ఒక పాటలో పెట్టారు, ఎలా అనిపిస్తుంది అది?
హ్యాపీ హ్యాపీ అండి. నేను
మీ ఫేస్ లో తెలిసిపోతుంది.
మహేష్ బాబు గారు అంటే అందరూ తెలుసు, టాలీవుడ్లోనే నెంబర్ 1 హీరో ఆయన.
అవును
బాలీవుడ్లో కూడా ఆయన గుర్తింపు ఉంది. ముంబైలో కూడా మహేష్ బాబు గారి పేరు అడిగిన ఎవరైనా చెప్తారు. సో అలాంటి హీరో ఈ డైలాగ్ తీసి డ్యాన్స్ చేయడం అంటే అసలు ఇది shocking.
అవును.
Sky is the limit.
<laughs>
Mahesh Babu గారు, ఆ శ్రీలీల గారు డ్యాన్స్, ఈయనకు కూడా డ్యాన్స్ అవకాశం ఉంది. తిరిగాము, ఈయన కనిపిస్తే ఆ మహేష్ బాబు శ్రీలీలతో డ్యాన్స్ వేసేవాడే.
అదే
ఇంకా మొత్తం పాట కాలా. ఆ పాటలో ఒకవేళ పిలిస్తే సత్యగారితోటే పోతా, సింగిల్గా మాత్రం పోను.
మళ్ళీ వెళ్తారు
ఇలా అది భగవంతునిచ్చా మీ అభిమానం అండి.
అంతే. ఇప్పుడు ఆ తర్వాత కూడా అల్లు అర్జున్ గారి సినిమాలో కూడా మీరు కనిపించబోతున్నారు అంటూ చెప్పారు. సో అది నిజమేనా? మీరు మాట్లాడారా వాళ్ళతో?
ఇంకా అలా ఫిబ్రవరిలో ఉంది, ఇంకా టైం ఉందండి, ఇంకా టైం ఉంది. సుమారు ఒక నెల 15 రోజులు టైం ఉంది. అప్పటి వరకు ఒకవేళ పోయి కాంటాక్ట్ అవుతాం ఇద్దరం. అయినాక అతను అవకాశం ఇస్తే కంపల్సరీగా మీ దయ వల్ల, దేవుని దయ వల్ల యాక్టింగ్ చేస్తానండి.
ఎప్పుడు యూట్యూబ్లో కనిపించే మన కుర్చీ తాత ఇప్పుడు సినిమాలో స్టార్ హీరోల మధ్య కనిపించబోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీ సినిమా కోసం వెయిటింగ్.
నేను మళ్ళీ చెప్తున్నా, అది నాకు భగవంతుడిచ్చిన వరం, మీ అభిమానం. ఈ అభిమానం నాకు ఎల్లకాలం ఉండాలండి. నేను డబ్బులే సంపాదించాలనుకుంటే నాకు 4 కోట్ల చిల్లర అభిమానులు, ఒక్కొక్క రూపాయి ఇచ్చినా ఇలాంటి బిల్డింగ్ ఒక్కటి కడతానండి. కానీ నాకు డబ్బులు ఆశలా, సిన్సియర్గా ఉంటా, సిన్సియర్గా సింపుల్గా ఇట్నే ఉంటా. ఎక్కడైనా కలిస్తే నమస్తే తాత అనేటట్టు ఉంటా, కానీ చీ తాత అనేటట్టు ఉండ.
కాదు, మరి ఎందుకు ఈ మధ్య ఎక్కువగా మీరు తాగుడికి బానిస అయిపోయారు?
అది టెన్షన్. కొడుకులుండి వేస్ట్. అగో భార్య కారులో కూర్చుంది, ఆమెను చూడరు నన్ను చూడరు, ముగ్గురు కొడుకులు. ఎందుకండి ఏమైనా డబ్బు ఎంతనిస్తా ఈ వయసులో? మీకు మీరు మాకు పెడతారా లేక నేను మీకు పెట్టాలా?
మొత్తానికైతే అంతా హ్యాపీ అంటారు.
హ్యాపీ మీ దయ వల్ల, ఈ అభిమానుల దయ వల్ల, దేవుని దయ వల్ల హ్యాపీ సార్. ఇప్పుడు ఒకవేళ నా కొడుకులు ఏమి ఇవ్వకపోయినా నా భార్యను నేను స్వతహాగా సాదుకుంటా అనే ధైర్యం నాకుంది. ఎందుకంటే ఏదో షూటింగో ఈవెంటో అంతో ఇంతో ఇస్తారు, సాదుకుంటా అండి.
మొత్తానికైతే మీరు బాగుండాలి, మీరు ఆరోగ్యపరంగా కానివ్వండి అంతా బాగుండాలి, మంచిగా తినండి.
నేను ఒక విషయం చెప్తానమ్మా. అందరికీ నమస్కారం. నా పేరు వైజాగ్ సత్య. ఈ మధ్య చాలామంది కుర్చీ తాత పవన్ కళ్యాణ్ తిట్టాడని అంటున్నారు. అది రాంగ్ అండి. ఎవరు అట్లా క్వార్టర్ పోసి మాట్లాడించారు. ఈయన స్వతహాగా మెగాస్టార్ ఫ్యామిలీకి అభిమాని. ఈయనకి చిరంజీవి అన్న, పవన్ కళ్యాణ్ గారు అన్న చాలా ఇష్టము. సో జై జనసేనను.
జై జనసేన. నాకు ఎవరి మీద ద్వేషంలా, నన్ను ఎవరు కొట్లా, what is ఫ్యాక్.
అదంతా ఫేక్ అండి.
ఇది ఎవరో యూట్యూబ్లో నా ఫోటో పెట్టి నన్ను కొట్టినట్టు, గుంజినట్టు, కింద పడేసినట్టు అవన్నీ తీసిండ్రు కావాలని నన్ను బ్లేమ్ చేయడానికి. కానీ వాళ్ళు ఎవరో నాకు దొరకాలా, నిజంగా కుర్చీ మడత పెట్టి కొడతా. కుర్చీ మంచోని కాదు నేను, ఎంత మంచోన్నో అంతకన్నా బట్టే బాస్ కానీ.
సో మేమంతా మెగాస్టార్ ఫ్యామిలీకి అభిమానులు. సో దయచేసి ఎవరు అపార్థం చేసుకోకండి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చిరంజీవి.
ఉంటానండి, ఉంటాము, ఉంటా బాబు, అందరికో దండం.
thank you అండి, thank you.